గోపాలన్న గారికి, అట్లే నాయకులు, వేదిక మీద ఉన్న పార్టీ లీడర్లకు అందరికీ శుభావందనాలు. అట్లే పార్టీ శ్రేణులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిగా రీసెంట్గా మా ముక్పల్ అన్న గారు నన్ను పార్టీ లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఈ సేమ్ వే ఈరోజు ప్రధానమైన కారణం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏమి పాలన చేయకోకుండా, వాళ్ళు ఏమి అభివృద్ధి చేయకోకుండా, వాళ్ళ అభివృద్ధి ఏమి అనేది చెప్పకోకుండా, వాళ్ళు మిస్ప్రైజ్ చేస్తూ సైడ్ ట్రాక్ తీసుకొని పోతూ ప్రభుత్వం ఏం చేసింది ఎంతో చెప్పే పరిస్థితిలో, దౌర్భాగ్య పరిస్థితిలో లేదు కూటమి ప్రభుత్వం. ఎంతసేపు ఉన్నా మీడియా మీద మనం పెట్టడము, కేసులు పెట్టడము, ఇవి తప్పితే మా పార్టీ శ్రేణుల మీద ఎంతసేపు ఉన్నా పార్టీని డెవలప్ కాకోకుండా అనగదొక్కి అనగదొక్కి అనగదొక్కాలని చూస్తారు. ఎంత అనగదొక్కితే వైఎస్ఆర్ పార్టీ అంత లేస్తుందని ఆ కూటమి ప్రభుత్వం తెలుసో తెలీదో కానీ ఖచ్చితంగా చేసి చూపిస్తాం. అందుకే మన వైఎస్ఆర్ లీగల్ సెల్ అధ్యక్షులు గారు నిన్న గుడివాడ మన పార్టీ ఆఫీస్లో కార్యకర్తలకు అండగా ఈ డిజిటల్ బుక్ అనేది యాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ప్రతి కార్యకర్త మీరు క్యూఆర్ కోడ్ను ఖచ్చితంగా మీ ఫోన్లో ఖచ్చితంగా ఉండాలి. అది క్యూఆర్ కోడ్ కొట్టిన వెంటనే మీ ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ అడిగిన తర్వాత ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది మీకు. ఆ ఫోన్ నెంబర్కి ఎవరైతే ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఓటీపీ నెంబర్ వస్తుంది. ఓటీపీ నెంబర్ వచ్చిన తర్వాత లొకేషన్ అడుగుతుంది, ఫిగర్, మీ ఫోటో ఫిగర్ కూడా అడుగుతుంది. ఆ లొకేషను మీ ఫోటో రికగ్నైజ్ చేసిన తర్వాత మీ కంప్లైంట్ మొత్తం అంతా దాంట్లో మీరు సెల్ నెంబర్తో సహా మీకేమన్నా ఫోటోలు గిన్నె ఉంటే అక్కడ ఏమన్నా మనం కార్యకర్తలకి కొట్టడము, తిట్టడము, దౌర్జన్యం చేయడం, అది పోలీస్ స్టేషన్ అయినా సరే, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా సరే, కలెక్టర్ ఆఫీస్ అయినా సరే, ఇంటి దగ్గర గొడవలు ఈ మధ్య కొత్త కొత్త ట్రెండ్ తయారైంది. ఏమీ కేసులు లేకుండా పోతే దావల్లో అడ్డపడము, ఎట్టి తిరిగి ఈ పార్టీ శ్రేణుల్ని ఆ పార్టీ శ్రేణులే కలుపుకునే ఉద్దేశంతో భయభ్రాంతులు గురి చేసి తప్పుడు కేసులు క్రియేట్ చేసేకి ప్రయత్నం చేస్తున్నారు. తమ్ముళ్ళు, మీరు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు అర్ధరాత్రి కాడ పార్టీ లీగల్ సెల్ ఫోన్ చేస్తే స్పందించే బాధ్యత మాది. దాంట్లో ఏమాత్రం మీరు భయపడాల్సిన అవసరమే లేదు. పార్టీ ఉందా, పార్టీ పట్టించుకుంటుందా లేదా అనేది మీరు ఆ భయము పక్కన పెట్టేదానికోసమే మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ అండగా ఉంటుంది అని చెప్పి మీకు ఈ డిజిటల్ బుక్ యాడ్ను ఈ రోజు బుక్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం, మా పార్టీ ఉంది, మా అన్న ముగ్గుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, పార్టీ శ్రేణులు ఉన్నారు. ఎవరు కూడా మీరు భయపడాల్సిన అవసరం. మీరు కాలర్ ఎగేసుకొని ఉండండి, కానీ కాలర్ దించి తల దించే పని ఎప్పుడు కూడా చేయొద్దండి.
సరే వాడు కేసులకు భయపడద్దండి. కేసులు భయపడి మనల్ని మానసికంగా దెబ్బతీసి పార్టీని దెబ్బతీయాలని ప్రయత్నం జరుగుతుంది. కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెడతారు. ఎగ్జాంపుల్ మన మెగా అంజాద్, మెగా అంజాద్ అని అసలు పెట్టకపోయినా కూడా, ఆ పిల్లోడికి సంబంధం లేకపోయినా కూడా తప్పుడు కేసు క్రియేట్ చేసి ఫేస్బుక్ లో ఫేస్బుక్ క్రియేట్ అకౌంట్ ని కర్ణా ఎన్టీఆర్ అంట. ఆ కర్ణా ఎన్టీఆర్ ఎవడో తెలుదు, ఈ పోలీస్ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయదు. తప్పుడు అకౌంట్ క్రియేట్ చేసి ఆ పిల్లోడిని ఇప్పుడు 18 కేసుల్లో తిప్పుతాను, ఆ స్టేషన్ ఈ స్టేషన్, ఆ స్టేషన్ ఈ స్టేషన్ అని చెప్పి. ఇది దయచేసి మానసికంగా వచ్చే రాబోయే ఎలక్షన్స్ లో ఎవరైతే యాక్టివ్ గా ఉంటారో సోషల్ మీడియాలో వాళ్ళ మీద పైన ఇన్స్ట్రక్షన్స్ అవి. ఆ ఇన్స్ట్రక్షన్స్ రావడం వల్లనే మనం మొత్తం ఎవరు మనం హ్యాక్ చేయడము, సోషల్ మీడియాలో మీరు స్ట్రాంగ్ మన పార్టీ శ్రేణులకు దయచేసి నేను చెప్పేది ఒకటే విన్నపం, మీ అకౌంట్ ఫేస్బుక్ అకౌంట్ కానీ ట్విట్టర్ అకౌంట్ కానీ మీ ఐడిని స్ట్రాంగ్ ఐడిని పెట్టుకోండి. లేకపోతే వాళ్ళు హ్యాక్ చేసే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా మన మనోభావాలు దెబ్బతీయడమే, కుంగదీయడమే. 10 రోజులు లోన్ ఉన్నాయంటే ఇంకో పక్కన ఇంకో వైఎస్ఆర్సీపీ కార్యకర్త డల్ అయిపోతాడు. అయ్యా వాని మీద కేసు పెట్టినారు, మనం ఎందుకు ఇదంతా ఎందుకు ఎందుకు ఎందుకని. ఇది దయచేసి ఆ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళకు ప్రభుత్వం ఉంది, వాళ్ళ హ్యాకర్స్ ఉన్నారు, వాళ్ళ పార్టీకి కుటుంబ ప్రభుత్వానికి ఎట్టి తిరిగి ఏదో తప్పుడు కేసు క్రియేట్ యాక్టివ్గా ఉండాలంటే వాళ్ళ మీద కేసు ఉంటుంది. దయచేసి యాక్టివ్గా ఉండండి. ఆ తప్పుడు మీ పాస్వర్డ్ని స్ట్రాంగ్గా పెట్టుకోండి. ఎందుకంటే హ్యాక్ చేసే పరిస్థితి వాళ్ళు ఎంతసేపు ఉన్నా ధైర్యంగా ఎదుర్కోలేరు. కూటమి ఉండాల్సిందే. వాళ్ళు ధైర్యంగా సింగిల్ పార్టీగా ఎప్పుడు రాలేరు, వాళ్ళ జీవితంలో రాలేని పరిస్థితి. వాళ్ళు బతుకంతా కూడా ఎంతసేపు ఉన్నా కూడా ఎవరెవరి పార్టీ పొత్తు పెట్టుకోవడమే, ప్రభుత్వం లేక రావడమే తప్పితే ధైర్యంగా సింగిల్ పార్టీగా వచ్చే పార్టీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఘంటాపథంగా చెప్పగలను. వాళ్ళ జత లేకపోతే వాళ్ళకి నిద్ర రాదు, నిద్రే రాదు. వాళ్ళు ఖచ్చితంగా జత ఉండాల్సిందే. జత లేకపోతే సింగిల్ గా వచ్చే ప్రభుత్వం, సింగిల్ గా సింహంగా వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే, మన ప్రభుత్వమే ఇది. దయచేసి మీరు ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇంకా సీనియర్లు మాట్లాడాలా. దయచేసి మీరు కార్యకర్తలు ఎవరున్నా కానీ నా నెంబర్ని మీకు ఇస్తాను. ఖచ్చితంగా నేను ఆఫీసులో ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. మీరు ఎవరు కూడా అధైర్యపడద్దండి. పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసి రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మన పార్టీ జోస్ ఏందనేది, కదిరి నియోజకవర్గం ఏందనేది తిరిగి చూపించిందిగా అందరినీ కోరుకుంటూ అని అన్నని మన ముగ్గుల అన్నగారిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చూడాలని మన అందరి ఆశ, ఖచ్చితంగా ఆశ నెరవేరుతుందని చెప్పి నాకు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా అన్న రాబోయే ఎమ్మెల్యే మనకి కదిరికి అని చెప్పి తెలిసిపోతుంది. జై జగన్.
చర్యలు తీసుకునే కార్యక్రమాన్ని తీసుకోవడానికి డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరణ చేయడం జరిగింది. దాని గురించి ముందుగా రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు కార్యదర్శి అయినటువంటి లింగాల లోకేశ్వర రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులు గారికి, అలాగే గౌరవ సమన్వయకర్త గారికి, వేదిక అలంకరించినటువంటి గౌరవ కన్వీనర్లకు, కౌన్సిలర్లకు, కొత్తగా అపాయింట్ అయినటువంటి మిగతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు డిజిటల్ బుక్ సంబంధించినటువంటి ఓపెనింగ్ కార్యక్రమం ఉంది. ఆల్రెడీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయంలో ఆల్రెడీ సెంట్రల్ ఆఫీస్లో చేశారు. మనం ఇది ఎందుకు ఉపయోగం ఏమి అన్నటువంటి విషయాల్ని మీకు తెలియపరచాల్సిన ఆవశ్యకత ఉంది. తెలుగుదేశం వారు ఏ విధంగా అయితే రెడ్ బుక్ అన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఒకటి అమలు పరుస్తున్నారు, ఎవరెవరైతే వాళ్ళ పేర్లు ఉన్నాయో వాళ్ళపైన ఇప్పుడు ఏ విధంగా కేసులు అయితే ఏ విధంగా బుక్ చేస్తున్నారు, అదేవిధంగానే మన కార్యకర్తలపైన, మన గౌరవ కుటుంబ సభ్యులపైన, నాయకులపైన ఇప్పుడు తెలుగుదేశం వారు అయితేనేముంది, కూటమి ప్రభుత్వం అయితేనేముంది, చేసినటువంటి దౌర్జన్యాలను మనం ఈ డిజిటల్ బుక్లోకి ఎంటర్ చేస్తే మన ప్రభుత్వం రానిచ్చి ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరెవరైతే మన పార్టీకి అన్యాయం చేశారో అలాంటి వారిపైన చర్య తీసుకోబడుతుందని చెప్పేసి జగన్నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ కార్యక్రమాన్ని ఈ మన సమన్వయకర్త మక్బూల్ భాయ్ ద్వారా ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం ఇక్కడ పెట్టాము. ప్రతి ఒక్కటి మనం ఆలోచన చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కార్యక్రమం చేస్తేనే విద్యుత్తుకు సంబంధించి అప్పుడు చేశాడు. ఇప్పుడు ట్రూఅప్ ఛార్జీలు ఇప్పుడు పెరిగినటువంటి వచ్చేసి ట్రూఅప్ ఛార్జీలు అన్ని డౌన్ అయ్యాయి. రైతుకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేశారు. నిన్న మొన్న యూత్ తరఫున మెడికల్ కాలేజీకి సంబంధించి చేశాము. తర్వాత మన ఇక్కడ బాలకృష్ణ గారు ఏదో అంటే ఆ బాలకృష్ణ గారి అన్నదానికి మనం జస్ట్ మన ప్రియతమ సమన్వయకర్త జస్ట్ దానికి వర్షన్గా వాయిస్ ఇస్తే ఆ వాయిస్ను పెట్టేసి దానిపైన కూడా కేసు రిజిస్టర్ చేస్తున్నారంటే అంత సిగ్గు చేటు ఇంకోటి ఏదీ లేదని చెప్పేసి చెప్తున్నాను. అంటే మాట్లాడేటువంటి హక్కు మనకు లేకోకుండా చేస్తున్నారు. ఏం చెప్తే వాళ్ళు అదే కరెక్ట్. మనకి ఇచ్చినటువంటి భావస్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము, రాజ్యాంగాన్ని ఎక్కడా పాటించడం లేదు. ఆయన బాలకృష్ణ గారేమో పబ్లిక్గా సభలో ఈ విధంగా తిట్టడం అది మంచిది. ఆయన తిట్టిన దాన్ని విమర్శ చేయడం అన్నటువంటిది దానిపైన కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం అనేటువంటిది సిగ్గుచేటు. దాదాపుగా ఇప్పుడే 1.5 సంవత్సరం కాలం అయ్యి 2 సంవత్సరాల కాలం అవుతుంది. ఇంకా అబ్బా అబ్బా అంటే 2 సంవత్సరాల కాలాల్లోనే ఎలక్షన్స్ వస్తాయి. కాబట్టి మీరు ఎక్కడ కానీ మీకు అన్యాయం జరిగింది అన్నటువంటి విషయాన్ని మీరు ఎక్కడ మైండ్లో పెట్టుకోకుండా వాటిని మళ్ళా 2-3 ఏళ్ళు మీరు ఎక్కడ మర్చిపోతారో అని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనేటువంటి దాన్ని మీకు అందిస్తున్నారు. ఎవరికైనా ఏమాత్రం అన్యాయం జరిగినా కానీ మీరు ఈ క్యూఆర్ కోడ్ మీరు మీ సెల్ ద్వారా మీరు క్యూఆర్ కోడ్ చేసుకోగలిగితే ఇందులో మీకు ఎక్కడ అన్యాయం జరిగింది, ఏ ఆఫీసర్ అన్యాయం చేశాడు, ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఇందులో మీరు తెలుగుదేశం నాయకులతో సహా తర్వాత ఆఫీసర్లతో సహా మీకు ఎక్కడ ఇబ్బంది కలిగింది అన్నటువంటి విషయాన్ని ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మీ సెల్లో నమోదు చేసినట్లయితే ఆటోమేటిక్గా ఇది సెంట్రల్ ఆఫీస్ చేస్తుంది. దీంట్లో నిధిలాగా ఇది ఉండిపోతుంది. మన ప్రభుత్వం రానిచ్చి తిరిగి ఎవరు మీకు అన్యాయం చేశారు, ఎవరికి ఏమేమి చర్యలు తీసుకోవాలన్నటువంటిది ఆటోమేటిక్గా సెంట్రల్ ఆఫీస్లో తీసుకుంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ప్రతి మంచి కార్యక్రమాన్ని మీరు ఉపయోగించాలి. ఇంతకుముందు కూడా బాబు మోసం ఇలాంటివన్నీ మనం కూడా చేస్తూ వెళ్తూనే ఉన్నాం. మన ప్రజల పక్షంలో ఉన్నాం. మన ప్రజలు మనకు 40% శాతం పైగా ఓటు ఇచ్చారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మనకు వచ్చేది మన ప్రభుత్వమే. కాబట్టి మనము ఇక్కడ మన మక్బూల్ గారిని ఎన్నుకొని దాన్ని దిగ్విజయంగా గెలిపించుకోగలిగితే మన మక్బూల్ అన్నగారు కూడా ఒక వ్యక్తిగా అసెంబ్లీలో కూర్చోవాలని చెప్పేసి నేను ఆ కోరికను కూడా మనమంతా నెరవేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని చెప్పేసి ఇప్పటి నుంచి కూడా మనము ప్రతి ఒక్క మూల మూలకు వెళ్ళి మనము మన పార్టీ గురించి, మనము పార్టీలో చేసినటువంటి విషయాల గురించి మనం చెప్పవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అలాగే కూటమి ప్రభుత్వం రానిచ్చి ఏం చేశారు, తర్వాత అందు ద్వారా మనమేం నష్టపోయామన్నటువంటి విషయాలు కూడా మనం తెలియపరిచి రాబోయే నాకు తెలిసి మార్చి 6లో మున్సిపల్ ఎలక్షన్లు, తర్వాత ఇంకా పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి ఎలక్షన్లు కూడా వస్తాయి. మనము ఎన్నో 3 ఏళ్ల వరకు వేచి చూడాల్సిన పని ఏం లేదు. ఈ వచ్చేటువంటి లోకల్ ఎలక్షన్లో బాగా శ్రద్ధగా కష్టపడి ప్రతి మన కార్యకర్తలు మనం గెలిపించుకొని మన ప్రతి సర్పంచ్ మనోడే ఉండాలి, ప్రతి మెంబరు మనోడే ఉండాలి, ప్రతి ఎంపీటీసీ మనోడే ఉండాలి, ప్రతి కౌన్సిలర్ మనోడే ఉండాలి. తిరిగి కదిరి మున్సిపల్ చైర్మన్ కూడా మన దగ్గర కావాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుకుంటూ మాట్లాడవలసినటువంటి వక్తలు చాలా మంది ఉన్నారు కాబట్టి మనం కూడా చూస్తున్నాం. ప్రతి విషయాన్ని కూడా మన మక్బూల్ భాయ్ గారు ముందుండి నడిపిస్తున్నాడు. చాలా మంచివాడు, చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా దండగా మెండుగా ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తి యొక్క నాయకత్వాన్ని మనం సంపూర్ణంగా ఆయన మద్దతు ఇచ్చి రాబోయే ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీతో ఆయన గెలిపించి రేపొద్దున్నే ఎమ్మెల్యేగా ఇక్కడ మనం చూడాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఆశిస్తూ ఈ చిరు అవకాశం ఇచ్చినటువంటి సభకు తర్వాత మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you అన్నాడు.
చెప్తూ ముఖ్యంగా మనకు పల్లెల్లో, మన గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులకు ఎక్కడైనా అన్యాయం జరిగితే మేము ఇప్పుడు మా మండలంలో 13 పంచాయతీలు ఉన్నాయి. 13 పంచాయతీలకు 13 వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మీరు మీకు జరిగిన అన్యాయాన్ని తొందరగా ఫోన్ చేసి చెప్పుకోలేకపోతే ఎవరితోన్నా పెట్టించినా కూడా మేము మండల నాయకులందరము సభ అక్కడ మీకు ఎక్కడైతే అన్యాయం జరిగింటుందో అక్కడికి చేరుకొని మీకు అందరికీ ఆపుగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కేసులు పెడితే భయపడేది లేదని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మాకు ఇద్దరు లాయర్లు అడ్వకేట్స్ మాకు నాగేంద్ర రెడ్డి సారు, లోకేష్ రెడ్డి సారు ఎవరికి భయపడకుండా మనకు పోలీస్ స్టేషన్లోకి వచ్చి సార్ నెంబర్లు ఫీడ్ చేసుకొని మీరు కూడా కార్యకర్తలందరూ గ్రామ కన్వీనర్లు కానీ అనుబంధ సంఘాల వాళ్ళు కానీ సార్ వాళ్ళ నెంబర్లు ఫీడ్ చేసుకొని మీరు మీకు జరిగిన అన్యాయాన్ని చెప్తే వెంటనే వాళ్ళు కూడా మన స్థానిక పోలీస్ స్టేషన్లోకి చేరుకొని మనకు ఎటువంటి అన్యాయం జరగకుండా మనకు అండగా ఉంటారని మన మక్బూల్ అన్న టీం మనమందరము కలిసిమెలిసి మనలో ఎటువంటి లోపాలు లేకుండా అన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకొని అన్నను మంత్రిగా కూడా చూడాలని మా ఆశ. మీరందరూ దీనికి ఈ 3.5 సంవత్సరాలు కష్టపడి పనిచేస్తారని మీకు ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
మనం చేయాల్సిన పని స్థానిక సంస్థలు తొందరలో రాబోతున్నాయి. డిజిటల్ బుక్లో కేసులు నమోదు చేసేదే పని కాకుండా అర్జెంటుగా మనం స్థానిక సంస్థలన్నీ మళ్ళీ మన పార్టీ గెలుచుకునే విధంగా శాంతియుతంగానే మనం గెలుచుకొని సహనంగానే ఉండేదానికే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది. మన ముఖ్యమంత్రి ఉద్దేశం కూడా అది ఎప్పుడు కూడా ముందు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం మక్బుల్ అన్నను గెలిపించుకోవడము, ప్లస్ స్థానిక సంస్థలు 100% అన్ని స్థానాల్లోనూ మనమే గెలిచాలి, మున్సిపాలిటీ, పంచాయతీ, మండలాలు. అందుకోసం మన కుటుంబం అంతా ఐక్యంగా ఐకమత్యంగా ఉండాలా, ఐకమత్యంగా ఉండి మనం గెలుచుకునే విధంగా తయారు చేసేదానికి అన్న ఆధ్వర్యంలో కృషి చేసేదానికి మనం అందరం సహకరిద్దాం. అందరినీ కలుపుకొని అందరం సహకరించి గెలుచుకుందామనే విధంగా ఈ సందర్భంగా దాన్ని కోరుతాను.
అండగా ఉన్నారు, పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారు ఉన్నారు, లోకేశ్వర రెడ్డి అన్న గారు ఉన్నారు, ఇంకో లాయర్ అన్న పేరైతే నాకు తెలియదు, నాగేంద్ర అన్నగారు కూడా ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో వాళ్ళకు మనకి సపోర్టింగ్ ఇస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. కాబట్టి మనకి ఎంతకైనా మనం ముందు అడుగు వేయాలి. ఈసారి వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఎలక్షన్స్ 36 వార్డులు మనమే గెలిపించుకోవాలి. అలాగే ఈ జగనన్న గురించి బాలకృష్ణ గారు సైకో అనడం జరిగింది అసెంబ్లీలో. అతనే పెద్ద సైకో, ఎందుకంటే నెత్తి మీద విగ్గు, చేతిలో పెగ్గు ఉంటే కానీ అతనికి ఏం మాట్లాడతాడో తెలియదు. ఈరోజు అసెంబ్లీ అని ఒక సభ్యత సంస్కారం లేకుండా అతనేలా ఎమ్మెల్యే అయ్యాడో తెలియదు, కానీ అతనికి సీట్ ఇచ్చినోడు అతను కూడా ఒక సైకో లాగానే అనుకుంటున్నారు.
పబ్లిక్ అంతా మనకు పథకాలు అనేటివి నెరవేర్చకుండా ఎప్పుడు 24 గంటలు సోషల్ మీడియాలో ఎవరైతే కార్యకర్తలు యాక్టివ్గా ఉంటారో వాళ్ళ మీద కేసులు, జగనన్న మీద టార్గెట్ చేసి జగనన్న మాట్లాడుకోవడం, ఇవే వాళ్ళకు పనిగా మారింది. అలా కాకుండా మనము ఏ కేసులకు కానీ దేనికి కానీ భయపడుకోకుండా ముందడుగు వేసి మక్బులన్న గారిని ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్కరికి గతంలో సిద్ధారెడ్డి గారు మనకి ఏమీ చేయలేదు. ఇప్పుడు మక్బులన్న మనకు చిన్న కార్యకర్తకైనా కానీ అతనికి ఉన్న ఏదైనా కానీ మనకు ఒక క్యాడర్ అనేది ఇచ్చడం జరిగింది. అలాంటప్పుడు మనకు గత ప్రభుత్వం ఏమి ఇప్పుడు ఇంకా రాకపోయినా కూడా మనకు అన్న దృష్టిలో పెట్టుకొని మనకు క్యాడర్స్ ఇవ్వడం జరిగింది. అంటే నెక్స్ట్ అన్న వచ్చిన తర్వాత మనకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.